Welcome back our channel Sri Lokeswari Trends. ఈ టైం అయిందంటే మీరు వెరైటీ ఐటమ్ కోసం వెయిట్ చేస్తున్నారు కదా, మిమ్మల్ని అస్సలు డిసప్పాయింట్ చేయకుండా చాలా స్పెషల్ ఐటమ్ అయితే తీసుకొచ్చే చెన్నూరు పట్టు అనమాట. ఇది వచ్చేటప్పటికి ఆన్లైన్లో కానీ మీకు ఎక్కడైనా షోరూంలో మాత్రమే దొరికే ఐటమ్. షోరూంలో ఎంత ఉంటుందంటే 2000 నుంచి 3000 మధ్యలో ఉంటుంది. ఇందులో అన్ని ప్యాటర్న్స్ ఉంటాయండి. చిన్న బోర్డర్ ఉంటుంది, పెద్ద బోర్డర్ ఉంటుంది, సెల్ఫ్ బోర్డర్ ఉంటుంది, కాంట్రాస్ట్ ఉంటుంది, అన్ని అవైలబుల్ ఉన్నాయి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి చెన్నూరు పట్టు అనమాట. అస్సలు వెయిట్ ఉంటుందండి శారీ వచ్చేప్పటికి, చాలా సూపర్ గా అయితే ఉంటుంది. ఈ శారీ వచ్చేటప్పటికి ఎలా ఉంటుంది ఒకటి నేను 1 2 3 శారీస్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా సూపర్ గా ఉంటుంది, అసలు మీకు ఐటమ్ అనేది అద్దరిపోతుంది. ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది వచ్చేటప్పటికి శారీ వస్తుంది. శారీ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళు పార్ట్ అనమాట. ఈ చెన్నూరు పట్టు అనేది మనకి మార్కెట్లో చాలా చోట్ల షోరూమ్స్ లో కొంచెం అంటే ఎట్లా అంటే ఇది వచ్చేటప్పటికి మనకి కొంచెం మనకి క్లాసీ టేస్ట్ వస్తుంది. మనకి ఏంటంటే కొంచెం ఇది చిన్న బోర్డర్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్స్ లో దొరికే ఐటమ్ అనమాట. ఓన్లీ షోరూమ్ ఐటమ్ మాత్రమే కాబట్టి ఇది మనకు వచ్చేటప్పటికి ఎక్కడ కనిపించినా కూడా 2000 పైన అయితే మీరు ఎక్కడైనా షోరూమ్ లో అడిగితే ఇలాంటి ఐటమ్స్ అనేది కనిపిస్తాయి. ఈ రీసెంట్ గా ఈ ఐటమ్ అనేది మనం తెప్పించేసాం. చాలా మంది ఏంటంటే కొంచెం డిఫరెంట్ ఐటమ్స్, కొంచెం కాస్ట్లీ ఐటమ్స్ తక్కువలో అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసం అనమాట. ఈ ఐటమ్స్ వచ్చేటప్పటికి చాలా డిఫరెంట్ గా చాలా క్లాస్ గా అయితే వస్తాయండి. అస్సలు వెయిట్ ఉండదు. మనం ప్రతి ఒక్క శారీలో కూడా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వెయిట్ ఉంటుంది. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే మనకి శారీ అనేది వెయిట్ ఉండదండి. అదే చూపిస్తున్నాను. ఇదిగోండి ఇట్లా వస్తాయి అనమాట. శారీ మాత్రం చాలా బాగుంది. ఏ కలర్ కా కలర్. దీంట్లో ఎక్కడైనా చిన్న మిస్టేక్ రావచ్చు, రాకపోవచ్చు, ప్రింట్ మిస్టేక్సే. అంటే దీనికి జరీ ఉంది కాబట్టి జరీ వివింగ్ మిస్టేక్స్ అనమాట. చాలా బాగుంటుంది. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ తీసుకోండి, చాలా బాగా వస్తుంది మనకి. ప్రతి ఒక్క శారీ ఇదిగోండి రిచ్ పళ్ళుసే ఉంటాయి ప్రతి ఒక్క వాటికి. మీరు ఏ శారీ చూసుకున్నా కూడా చాలా స్పెషల్ గానే ఉంటుంది శారీ మొత్తం కూడా. ఇదిగోండి చూడండి, చాలా చక్కగా అయితే ఉంటుంది. అస్సలు వెయిట్ ఉండదు శారీ మాత్రం. ఏ శారీకి ఆ శారీయే, మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ ప్రిఫర్ చేసుకోవచ్చు. ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు అండి, ఎందుకంటే ఇవి అంత బాగున్నాయి. మీకు సపరేట్ డిజైన్స్ లో దొరుకుతున్నాయి. చాలా అందంగా అయితే ఉన్నాయి శారీస్ వచ్చేప్పటికి. వెయిట్ లేవు, మనం మెయింటెనెన్స్ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఫ్యాన్సీ లుక్ లో అయితే ఉంటుంది కాబట్టి. మీకు అన్ని వెరైటీస్ చూపిస్తున్నాను, మీరు ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రైస్ కూడా మీ బడ్జెట్ ప్రైస్ లోనే. ప్రైస్ వచ్చేటప్పటికి ప్రైస్ కూడా ముందే చెప్పేద్దామా, ఓన్లీ 499 రూపీస్ అండి. 499 రూపాయలు మాత్రమే. ఎనీ 2 శారీస్ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇంతకన్నా ఆఫర్ ఎవరండి ఇచ్చేది? మనం ఇస్తున్న ఆఫర్ అంత తక్కువగా ఉంటుంది. మ్యాక్సిమం శారీస్ అన్ని కూడా చాలా అదిరిపోయినాయి. ఒక్కొక్క శారీ కొంచెం వెయిట్ ఉన్నాయండి. ఈ శారీ కొంచెం వెయిట్ ఉంది, అంటే కొంచెం ఎవరైనా వెయిట్ లెస్గా ప్రిఫర్ చేసే వాళ్ళు ఒక్కసారి మా వాట్సాప్లో ఫోటో పెట్టినప్పుడు ఒకసారి మా వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. మీరు ఒక 5-6 ఫొటోస్ మాత్రం కంపల్సరీ తీసుకోండి. అప్పుడైతే మీకు ఏంటంటే ఈజీ అవుతుంది, సెలక్షన్ ఈజీ అవుతుంది, మీకు కావాల్సిన ఇవ్వడానికి కూడా ఈజీ అవుతుంది. కాబట్టి తప్పకుండా ప్రిఫర్ చేసుకోండి, కంపల్సరీ అడగండి. చక్కగా మీకు మంచి రిప్లై అయితే ఇస్తున్నారు, చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది మనకి.
ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ శారీ అయితే మాత్రం చాలా స్మూత్ గాను చక్కగా వెరైటీగా అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క శారీ కూడా చాలా డిఫరెంట్ లుక్ తో అయితే వస్తుంది.
అంటే ఇది ఖాదీ కాటన్ లాగాను ఉంది, పట్టులాను ఉంది.
దీంట్లో మర్చిపోయానండి ఇందాక ఇంకో విషయం చెప్పడం, దీంట్లో మనకి ఇంకో క్వాలిటీ కూడా వచ్చింది. అదేంటంటే ఖాదీ పట్టు అనమాట. ఇప్పుడు బాగా ట్రెండ్ గా నడుస్తుంది ఏంటంటే ఖాదీ పట్టు. ఇందులో కొన్ని శారీస్ ఏంటంటే అవి కూడా కలిసినాయి కాబట్టి చూడండి, చూడండి ఎంత బాగుందో శారీ.
అసలు ఇది ఎంత బాగుందండి అసలు ఈ శారీ. అసలు ఎంత ప్రైస్ ఎంత అన్నారండి మీకు?
మీకు ఏ శారీ చూసుకున్నా దానికి అంతే స్పెషాలిటీ వచ్చినాయి. ఓన్లీ 499, ఎనీ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం. ఇది 499 599?
499
499కి ఈ శారీ.
ఈ శారీ. ఎనీ 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి.
అసలు ఈ అసలు ఉండండి మేడం మీకు అసలు ముందు అసలు ఈ శారీ, ఈ బ్లౌజు, ఈ అంచు, ఇది 499కి ఇస్తున్నారంటే అసలు మామూలుగా ఇది బయట కొంటే కనీసం 3000 పైన పెట్టుకోవాల్సిందేనేమో.
కంపల్సరీ 2000 నుంచి 3000 ఉంటున్నాయండి. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేటప్పటికి, చాలా సూపర్ బాగుంది.
సూపర్గా ఉందండి మాత్రం శారీ మాత్రం.
ఆ శారీ హైలైట్ ఎందుకు చేస్తున్నారు, అన్నీ బాగున్నాయి.
అదని కాదు అసలు
మీరు అది ఒకటే చూపిస్తున్నారు కస్టమర్కి.
అన్నీ అంటే అది ఫోన్లో కాంట్రాస్ట్ కనపడేపాటికి అన్నాను.
ఇది చూడండి ఎంత బాగుందో,
అసలు అన్నీ అసలు ఇది చూడండి అంత ఎంబోజ్ ఉంది శారీ మొత్తం, ఎంత బాగుంది అసలు.
ఇదిగోండి దీన్ని కూడా చూడండి, చాలా బాగుంది. కొంచెం బోర్డర్ చేంజ్ అలాంటి డిజైన్లోనే సూపర్గా ఉంది. ఏ డిజైన్ ఆ డిజైన్ అద్దరిపోతున్నాయి మనకి. ఇది చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేటప్పటికి. ఇది వచ్చేటప్పటికి చాలా సాఫ్ట్ ఉందండి.
అసలు బోర్డర్ కూడా పెద్ద పెద్ద బోర్డర్స్ అన్నీ
దీంట్లో స్పెషాలిటీ ఉంది మనకి. శారీకి పైన వచ్చేటప్పటికి స్టోన్స్ వచ్చినాయి ఇట్లా డిఫరెంట్ గా, చాలా బాగా వచ్చింది. అసలు ఇది చాలా సాఫ్ట్. ఇది మనకి ఏదో ఫ్యాబ్రిక్ చెప్తారండి, ఇదైతే మాత్రం ఆ ఫ్యాబ్రిక్ హెవీ కాస్ట్ ఉండే శారీ అన్నమాట. చాలా బాగా వస్తుంది. చాలా మంచి క్వాలిటీస్ అయితే ఇస్తున్నాను. చాలా సూపర్ గా ఉంటుంది. ప్రతి ఒక్క దాంట్లోనూ స్టఫ్ ఉందండి, ఎవ్వరు మిస్ చేసుకోకండి. ఏ శారీ అయినా సరే మీరు ఇట్టే చక్కగా కట్టుకుంటే చాలా సూపర్ గా అయితే వస్తారు. ప్రతి ఒక్క శారీ కూడా కాంబినేషన్స్ వైజ్ అద్దరిపోయినాయి. మీకు సెల్ఫ్ వచ్చినాయి, కాంట్రాస్ట్ వచ్చినాయి అని కాబట్టి మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ తీసుకోండి. చాలా సూపర్ గా ఉంది ఐటమ్ అయితే అద్దరిపోయింది. అసలు ఇది చూడండి ఎంత బాగుందో. మిడిల్లో డిజైన్ అయితే చాలా క్లాసీ డిజైన్ అయితే ఇస్తున్నారు. బాగా వచ్చిందండి ఐటమ్ అయితే మాత్రం చాలా సూపర్ గా వస్తుంది. చెన్నూరు పట్టు, ఖాదీ పట్లు, చాలా స్పెషాలిటీ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఫ్యాన్సీ పట్లు అన్ని అవైలబుల్ ఉన్నాయండి. చాలా సూపర్ గా ఉంది. మనకి ఇందులో సెల్ఫ్ కూడా అవైలబుల్ ఉంది. అంటే కొంతమంది ఏంటంటే కాంట్రాస్ట్ వద్దు మాకు సెల్ఫ్ కావాలంటారు కదా, వాళ్ళకు కూడా ఐటమ్ అయితే అవైలబుల్ ఉంది. చాలా క్లాసీ టేస్ట్. మనకి బార్డర్ చూసారా, ఇది ఎంత సూపర్ గా ఉందంటే ఫ్యాబ్రిక్ మాత్రం హెవీ సాఫ్ట్ అండి, హెవీ సాఫ్ట్, అసలు చాలా స్మూత్ క్వాలిటీ బాగుంది. కొన్ని శారీస్ ఏంటంటే అండి మనకి చూడంగానే కొన్ని కలర్స్ అట్రాక్షన్ ఉంటాయి. అయితే చాలా సాఫ్ట్ వచ్చినాయి, చాలా సూపర్ గా ఉన్నాయి. ప్రతి ఒక్క దాంట్లో కూడా చాలా సూపర్ డిజైన్స్ అయితే వచ్చినాయి. మాక్సిమం నాకు ఇందులో అయితే ఎక్కడ మేము కొంచెం చెక్ చేయించాము, నాకు ఎక్కడ మిస్ప్రింట్స్ అయితే తగలలేదు. చాలా బాగుంది ఐటమ్, చాలా సూపర్ ఇస్తున్నానండి.
సూపర్ కాస్ట్లీ శారీస్, నిజంగా చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నారు.
ఈ ఐటమ్ మాత్రం స్టాక్ చాలా తొందరగా అయిపోతుంది, ఎందుకంటే నేను వీడియో పెట్టేటప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
తీసుకున్న వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
మళ్ళీ మీకు ఇంకో విషయం అయితే చెప్తున్నాను, ఈ శారీస్ అనేది చాలా ఫాస్ట్గా కూడా అవుతుంది. మనం వీడియో ఓపెన్ చేసినప్పుడే ఒక ఆవిడ ఒక 4 చీరలు అయితే కొనుక్కుంది, అంటే అంత స్పీడ్గా అయిపోతున్నాయి. చాలా సూపర్గా ఉంటుంది. చూస్తాను, వెయిట్ చేస్తున్నారు వీటి కోసం.
అన్నీ మంచి పల్లూస్ కూడా ఎంత హెవీ పల్లూస్ వచ్చినాయి అండి.
అన్నిటికండి ప్రతి ఒక్క దానికి ఒకటైతే చెప్తున్నాను, ప్రతి ఒక్క దానికి దీంట్లో ఉంది రిచ్ పళ్ళు అనమాట. పళ్ళు అయితే రిచ్ పళ్ళు మెయింటైన్ చేస్తున్నాం, చాలా సూపర్గా ఉంటుంది. ఇది చూసారా సీకో పట్టు క్వాలిటీ చూసారా? శారీ అయితే మాత్రం చాలా బాగుంది. ప్రతి ఒక్క దాంట్లో ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది. ఇందులో మనకి జార్జెట్స్ ఉన్నాయి, చెన్నూరు పట్లు ఉన్నాయి, ఖాదీ పట్లు ఉన్నాయి, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇంకా ఇంకా చూస్తానే ఉండండి, మీకు చూపిస్తానే ఉంటాను. ఇంకా అస్సలు మిస్ అవ్వకుండా ఇంకా వెరైటీస్ చూపిస్తానే ఉన్నా, చూసేయండి. ప్రతి ఒక్క శారీ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది, చాలా సూపర్ గా వస్తుంది. చిన్న చిన్న బుటీస్ ఏంటి, శారీ ఓవరాల్ హెవీ డిజైన్ ఏంటి, అన్ని అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ శారీస్ ఏవైనా కూడా మీకు వెయిట్ అయితే అస్సలు ఉండవండి, చాలా బాగుంటాయి. ఈ శారీస్ మీరు ఎక్కువ బల్క్ గా తీసుకోవాలి, కొంచెం వెరైటీగా ఉన్నాయి, ఎలా ఉన్నాయి ఏంటి తెలుసుకోవాలనుకుంటే మాత్రం షాప్ అయితే విజిట్ చేసేయండి. షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి Sri Lokeswari Trends అండి. Shop number 25, 26, Vasavi wholesale market, Guntur అండి. చాలా బాగుంటుంది. ఇది చూసారా, ఖాదీ పట్టులో చాలా సపరేట్ శారీ,
సూపర్గా ఉంది అసలు ఈ శారీ మాత్రం.
సిల్వర్ మనకి గోల్డ్ అనేది వస్తుందండి, చాలా బాగుంటుంది. వావండి వావండి, ఏ శారీ పట్టుకున్నా నాకైతే బాగా నచ్చుతుంది. కాకపోతే మన శారీస్ తక్కువ కడతామని తక్కువగానే లాది వాటికి ఇవన్నీ మనం కట్టేసేస్తాం అనమాట. అంత బాగున్నాయి శారీస్, చాలా సూపర్గా ఉన్నాయి. ఈ ఐటమ్స్ అయితే ప్రిఫర్ చేసుకోండి, చాలా అద్దరిపోయినాయి మీకు. ఏమండి ఈ శారీ అయితే మాత్రం కొంచెం వెయిట్ ఉన్నా కూడా అద్దరిపోయింది, ఖాదీ స్టైల్ అనమాట. అసలు ఫ్యాబ్రిక్ చూసారు ఎంత బాగుందో, అసలు ఏముందండి, అబ్బబ్బబ్బా భలే ఉందండి శారీ, నిజంగా చెప్తున్నా.
ఏం వెయిట్ అండి, మామూలుగా ఉంది అసలు, సూపర్గా ఉంది అసలు.
కాకపోతే కొంచెం వెయిట్ ఉందండి, అంటే వెయిట్లెస్ ప్రిఫర్ చేసే వాళ్ళు చేయకండి, కానీ కొంచెం మనకి నార్మల్ శారీ వెయిట్ అయితే వస్తుంది. మిగతా కొన్ని శారీస్ అన్నీ ఏంటంటే అసలు బాగా వెయిట్ లెస్లో వస్తుంది. ఇది వచ్చేటప్పటికి డ్యూయల్ కలర్ డిజైన్ వచ్చింది. మనకి బ్లౌజ్ చూసారు ఎలా వచ్చిందో, మనకి బ్లౌజ్ డిఫరెంట్ అండి. బ్లౌజ్ వచ్చేప్పటికి మనకి నేవీ బ్లూ కలర్ డిజైన్ లో వచ్చింది. ఇది వచ్చేప్పటికి మనకి గ్రీన్ బ్లూ కలర్, అదే కలర్ బ్లౌజ్ ఇచ్చాడు.
అంచు నేవీ బ్లూ ఇచ్చి అదే కలర్లో బ్లౌజ్ ఇచ్చింది.
అసలు ఎంత డిఫరెంట్ అండి శారీ మాత్రం.
సూపర్గా ఉంది అసలు.
అసలు ఇది తయారు చేయాలంటే ఆ టేస్టే వేరండి, షోరూమ్ టేస్ట్కి మాత్రమే ఇది సాధ్యము. చాలా బాగుంటుంది అసలు, అద్దరిపోయింది శారీ. ఏ శారీ పట్టుకున్నా అసలు కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. మనం ఇస్తున్న ప్రైస్కి ఇంకా అస్సలు మరి ఓన్లీ 499 రూపీస్ మాత్రమే. చాలా బాగుంది ప్రతి ఒక్క శారీ కూడా. మీకు ఏ శారీ నచ్చినా ప్రిఫర్ చేసేయండి. Only 499, any 2 saris free shipping అనమాట. ఈ శారీకి ఒక స్పెషాలిటీ ఉంది. దీనికి ఏంటంటే సాఫ్ట్ వచ్చి మనకి డిజైనర్ టైప్ వస్తుంది. ఇదంతా కూడా సెల్ఫ్ చెక్కుడు అండి, చూసారు ఒకసారి చూపిస్తా ఉన్నాను. ఇదంతా కూడా శారీలోనే వివింగ్ వస్తుంది, ఇదంతా కూడా బుటీస్ వస్తుంది. చాలా బాగుంది, చిన్న బార్డర్. ఇది ప్రిఫర్ చేసే వాళ్ళు సపరేట్ ఉంటారు, సాఫ్ట్ ఫ్యాబ్రిక్స్ అన్నమాట. ఇంత చక్కటి శారీస్ మీ అందరికీ బాగా నచ్చినాయి అనుకుంటాము.
ఇది కూడా సూపర్గా ఉంది అసలు. చూసారు అసలు మొత్తం శారీ మొత్తం ఎలా వచ్చింది చూసారా, మొత్తం జరీ అసలు.
సూపర్ గా ఉన్నాయి అనమాట. మొత్తం జరీ అండి, మనకి ఎక్కడి నుంచి వస్తుందండి ఇంత జరీ. కాకపోతే మనం అయితే మాత్రం చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే ఇస్తున్నాను. ఇంత స్పెషల్ శారీస్ మీరు ఎవ్వరు కాదనకూడదు.
జరీ కూడా ఫినిషింగ్ చాలా బాగుందండి, లోపల సైడ్ కూడా
చాలా నీట్ గా వస్తుందండి. మీకు పట్టీలకు పట్టడం అట్లా ఏం ఉండవు, చాలా బాగా వస్తుంది, ఇట్లా నీట్ గా వస్తుంది అనమాట.
ఫినిషింగ్ చాలా బాగుంది.
చూసారు కదా ఈ రోజు వీడియో వచ్చేప్పటికి మంచి సూపర్ వీడియో చూపించాను అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.